హాయ్ అండి, టుడే స్పెషల్ పచ్చిమిర్చి మటన్ కర్రీ చేసినానండి. చాలా బాగా వచ్చింది టేస్ట్. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కుక్కర్ పెట్టుకునేసి అందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత షాజీరా అండి, వన్ స్పూన్ షాజీరా వేసుకున్నాను. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న మటన్ ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్ మటన్ తీసుకున్నాను. అదంతా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం అండి. రుచికి సరిపడా సాల్టు, అలాగే వన్ స్పూన్ పసుపు, ఇదంతా వేసుకొని ఒకసారి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుందాం అండి. ఇలా అంతా ఫ్రై చేసుకున్నాం కదా, ఇది ఇలాగే వదిలేసి ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం అండి. అల్లం వెల్లుల్లి, పుదీనా అండి, ఒక గుప్పెడంతా పుదీనా తీసుకున్నాను. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, నేను ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీకు కారానికి ఎంత కావాలో అంత పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే పచ్చి కొబ్బరి ఒక ఆరు క్యాషు తీసుకున్నాను. చెక్క లవంగ యాలకి రెండు, వన్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా మటన్ మసాలా వన్ స్పూన్, అలాగే వన్ స్పూన్ మిరియాలు, ఒకటి పెద్ద సైజు టమాటో తీసుకున్నానండి. ఇదంతా బాగా మెత్తగా ఫైండ్ పేస్ట్ లాగా చేసుకుందాం అంట. చూడండి పేస్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందాక ఉడుకుతా ఉంది కదా, ఈ మటన్లో వేసుకుందాం పేస్ట్ అంతా. ఇలా సింపుల్గానే చేసుకోవచ్చండి గ్రీన్ మటన్ కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నామండి. మటన్లో కూడా వాటర్ వస్తుంది కదా, అందుకే ఎక్కువ వాటర్ వేయలేదు. ఆ జార్ కడుక్కునేసి కొద్దిగానే వాటర్ వేసి అంతా ఒకసారి కలుపుకుందామండి. ఈ మటన్ పట్టేలాగా మసాలా అంతా ఒకసారి బాగా అంతా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక ఐదు విజిల్ వేసినానండి. ఐదు విజిల్కి అయితే మటన్ బాగా ఉడుకుతుంది కదా. మీ కుక్కర్ని బట్టి మీరు ఎన్ని విజిల్ వేసుకోవాలో చూడండి. ఐదు విజిల్ అయిపోయిందండి. చూద్దామా, మటన్ బాగా ఉడికిందండి. మటన్ కర్రీ అయితే ఆయిల్ అంతా బాగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం అంట. చూడండి గ్రేవీ కూడా అంత పల్చాగా లేదు, అంత తిక్కుగా లేదు. రోటీ చపాతీకి అయితే ఈ మటన్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.